అంటే ఒక విధంగా ఆ, నైవేద్యం, ప్రసాదం, శ్రీవారికి నైవేద్యం అందించే విషయంలో కూడా రాజీ పడ్డారు అన్నది ఈ రోజున మెయిన్ టాపిక్. అంటే అంటే నాణ్యత విషయంలో రాజీ పడ్డారు అని ఎందుకు ఎందుకు అంత అవసరం వచ్చింది? ఆయనకి ఏమన్నా ఆ, సొమ్ము లేకనా? అందరికన్నా ధనవంతుడు, ఏమైనా చేయగల స్వామి, అందరికీ అందరి భక్తుల యొక్క నమ్మకం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. మరి అలాంటి ఆయన విషయంలో మరి ఎందుకని మరి అక్కడ సంబంధించిన టీటీడీ పాలకులు ఎందుకని ఆ విధంగా ప్రవర్తించారు అన్నది దీనిపై తీవ్రమైన చర్చ జరుగుతుంది. చాలా మంది భక్తుల యొక్క మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి. దీని మీద కూడా చాలా ఆ, చర్చలు జరుగుతున్నాయి. సో ఇలా నేపథ్యంలో మరి ఒక నాణ్యత విషయంలో ఎందుకు రాజీ పడ్డారు? అది ఒక అంటే లడ్డు ప్రసాదంలోనైనా లేదా వేరే అంశాలను బేస్ చేసుకుని ముందు ఒక లడ్డు విషయం మీద దాడి చేస్తే ఎలా ఉంటుంది అన్న వేలో భాగంగా ఏమన్నా వెనకాల కుట్ర కోణాలు దాగి ఉన్నాయా అనేది దీనిపైన చాలా చర్చలు జరుగుతున్నాయి.
ఫోన్
అసలు దీని వెనకాల ఎవరున్నారు, ఎందుకని ఇలా జరుగుతోంది, అంటే ఒక హిందూ మతం మీదే ఎందుకని, అంటే ఇది మన ఒక లడ్డు అనేది తీసుకోమాకండి, దీని వెనకాల అసలు ఏం జరుగుతోంది, ఎందుకని ఈ విధంగా ఒక అంటే హిందువుల మధ్య ఐకమత్యం ఉండదనా, ఎందుకని ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, కానీ దీనిపైన ఎందుకని చైతన్యం రావట్లేదు అన్న అంశమే మెయిన్ ఇంపార్టెంట్.
రాజు లైట్లే
సో ఈ రోజు మనతో డిబేట్ లో పాల్గొనడానికి Radha Manohar Das గారు మనతో జాయిన్ అవబోతున్నారు, ప్రముఖ స్వామీజీ Radha Manohar Das గారు నమస్తే.
మిక్సర్ లైట్.
హరే కృష్ణ అండి.
అలాగే కొండవీటి జ్యోతిర్మయ్య గారు, ప్రముఖ వాగ్గేయకారిణి, ఆధ్యాత్మికవేత్త జ్యోతిర్మయ్య గారు నమస్తే అండి. అలాగే శివస్వామి శైవ క్షేత్ర పీఠాధిపతి సార్ నమస్తే అండి, welcome to Maha debate sir నమస్తే. అసలు ఏంటి సార్ ఇది లడ్డు నాణ్యత ఈ అంశంగా వస్తున్నది, కానీ యాక్చువల్ గా బ్యాక్గ్రౌండ్ ఏదో జరుగుతోంది. అంటే హిందూ మతం, హిందూ విశ్వాసాల మీద, హిందూ ధర్మం మీద దాడి జరుగుతోంది అనుకోవచ్చా, కుట్ర జరుగుతోంది అనుకోవచ్చా? ఎందుకని మన మన హిందూ మతంలో హిందూ యొక్క భక్తులు కానీ ఏమైనా కానీ ఐకమత్యం కొరవడింది అనుకోవచ్చా? ఎలా చూడొచ్చు అంటారు దాస్ గారు, Radha Manohar Das గారు?
హరే కృష్ణ అండి. నమో వెంకటేశ, నమో శ్రీనివాస. ముందుగా పూజ్య శివస్వామీజీ గారికి, అలాగే మాతాజీ జ్యోతిర్మయ్య గారికి హరే కృష్ణ అండి, నమస్తే. ఈ చర్చా కార్యక్రమాన్ని పెట్టిన మహా న్యూస్ వారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఏదైతే ఊహించారో, ఇప్పుడు దాకా మీరు అభిప్రాయాన్ని ఏదైనా కుట్ర ఉందా అని అన్నారో అదే వాస్తవమని నేను చాలా ఏళ్ళుగా చెబుతూ ఉన్నాను. మనం పరిశీలన చేస్తే మనకు అర్థమవుతుంది, భూమి మీద నూట రెండు వందల పైన దేశాలు ఉన్నాయి. ఎవడైనా జీతం ఇవ్వాలంటే పని చేసేవాడు జీతం ఇస్తారు. అది డ్రైవర్ పని కావచ్చు, లేకపోతే మరో పని కావచ్చు, మరో పని కావచ్చు. కానీ మన ఆంధ్రప్రదేశ్ అంటే పోయిన గడిచిన ఐదేళ్ల క్రితం పాస్టర్లు అనే వాళ్ళకి జీతం ఇవ్వడం, రైతులకు కాదు.
సో అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు, ఈ దక్షిణ భారతంలో one of the potential place Annapurna అని పిలువబడేది మన తెలుగు నేల, తెలంగాణ ఆంధ్ర కలిపి. ఎందుకంటే ఇక్కడ గోదావరి, కృష్ణ, తుంగభద్ర, పెన్నా ఉన్నటువంటి నేల. ఇటువంటి నేలని, పచ్చని నేలని, సంస్కృతితో నిండిన నేలని మత పిశాచాలు లక్ష్యంగా చేసుకున్నాయి. అందులో భాగంగా పాస్టర్ల జీతాలు ఇవ్వడంతో మొదలుపెట్టి గుళ్ళు కూల కూలిపోయినా, అంటే కూలగొట్టినా, రథాలు కాలినా, కాలబెట్టినా, విగ్రహాలు ధ్వంసం చేసినా ఒక్కడి మీద కూడా చర్య తీసుకోకుండా, ఎప్పుడైనా కళ్యాణోత్సవాలు అవి జరిగితే భార్యతో పాల్గొవాలి, అది కనీస ధర్మం. భార్యతో పాటు వెళ్ళలేనటువంటి వాళ్ళు మానేసి ఇంకెవరినన్నా పంపుంటే బాగుండేది. గుడి సెట్లు వేయడాలు, దేవుడి సొమ్ము పథకాలకు వాడేయడాలు, ఇన్ని చేసిన వాళ్ళు ఇప్పుడు తిరుమల లడ్డూలో ఇది కలపలేదు అంటే మనం ఎలా విశ్వసిస్తాం? ఇన్ని చేశారు కాబట్టి అది కూడా చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మన ధర్మాన్ని నాశనం చేయడమే లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తున్నారు, పేరు చివర కులం తోకలు పెట్టుకుని. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు చేసింది చెడా తప్ప అది కాదు, మారాల్సింది ఎవరు? ఇన్ని దుస్సంఘటనలు జరుగుతుంటే, ఇన్ని దుర్మార్గాలు జరుగుతుంటే, ఓ పక్కన బంగ్లాదేశంలో ఇన్ని అరాచకాలు జరిగి హిందువుల్ని ఊచకోత కోస్తుంటే మనం మారాల వద్దా? ఎవరు మారాలి? ఆల్రెడీ మతం మారిన వాళ్ళు మారిపోయారు. ఇంకా మారాల్సింది ఎవరైనా ఉంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో బొందుగాలు మారాలి. ఇతర మతస్థులు పార్టీల్ని శాసిస్తున్నారు, వాళ్ళ నుంచి వాళ్ళ మతం కోసం ఏదో ఒకటి ఆశిస్తున్నారు. మనము ఫ్రీ బస్ చేస్తే ఓట్లు, ఏదన్నా ఇస్తే ఓట్లు, దేశం అక్కర్లే, ధర్మం అక్కర్లే, దేవాలయం అక్కర్లేదు. తిరుమలలో ఎన్ని అరాచకాలు మనం చూడకూడదు అన్ని చూసాం. ఇప్పుడు ఇదో పెద్దదే.
అంటే దాస్ గారు, యా దాస్ గారు వన్ మినిట్. అంటే మనలోనే ఐకమత్యం లేదంటారా? అంటే మనలోనే మతంలో సమన్వయంగా లేదంటారా?
సార్ నే సార్ మీ పేరేమిటి sir? Sir sir what's your good name?
Sitaramaraju.
Sitaramaraju garu, మీరు ఆల్రెడీ ఇందాక మీరు అన్న మాటలే నేను సమర్థిస్తున్నా.
యా.
మన బంగారం సరిగా ఉంటే ఇవన్నీ జరుగుతాయండి సార్. అందుకని మనమే మారాలి సార్. ఎవడైనా దేవాలయాల మీద చెయ్యేయాలన్నా, దేవాలయాల సొమ్ము తినాలన్నా భయం రావాలి. ఒక ముస్లిం ఫోన్ చేసి ఆ దేవాలయాల ధ్వంసం జరిగే పీరియడ్ ఒకటి ఉంది కదా మూడేళ్ల క్రితం, అతను అన్నాడు, సార్ ఏం సార్ ఆంధ్రాలో హిందువులకి సోయలేదా? ఇన్ని గుళ్ళు కూలిపోతే ఎవడో ఒక్కడు రోడ్డు రాడు, ఎవడైనా మా మసీదు ముట్టండి చూస్తాం, గోడ ముట్టండి, లా అండ్ ఆర్డర్ లేకుండా చేస్తామన్నాడు.
ఇప్పుడు అప్రస్తుతమే కానీ నిన్న భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర విధ్వంసకాండ, డీజే తగలబడిపోవడం
ఓకే,
కడప జిల్లాలో, ఇంకా ఎన్ని చెప్తాం. కాబట్టి ఇన్ని అరాచకాలు జరగడానికి కారణం ఏంటంటే భక్తి లేనివాడు పాలకుడై ఉండడం, విశ్వాసం లేనివాడు పాలకుడై ఉండడం. ఇప్పుడు స్వామివారి సొమ్ము అక్కడ వారధికి వాడుకున్నారా? పథకాలకు వాడుకున్నారా? ఒక్క ప్రభుత్వాన్ని చూపించండి, వెంకటేశ్వర స్వామి సొమ్ము మేము వాడలేదు అనే వాళ్ళని, మాకు అక్కర్లేదు అనే వాళ్ళని. సొమ్మేమో స్వామివారిది కావాలి, స్వామివారి పట్ల భక్తి ఉండదు, ఓ సంతకం పెట్టడానికి బాధ, భార్యతో రావడానికి బాధ. కాబట్టి ఏదైనా నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు నేను చూశాను. జాతీయ ఓ మంచి పేరు పెట్టారండి, జాతీయ సనాతన ధర్మ ట్రస్ట్ ఏదో పెట్టాలని సంథింగ్ చాలా మంచి మాట చెప్పారు. అలా మన దేవాలయాల విషయంలో జాతీయంగా కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఒక ట్రస్ట్ పెట్టి ఖచ్చితంగా అది ధర్మానికి అనుకూలమైందే నిర్ణయం తీసుకుని అమలు చేయాలి, ధర్మ వ్యతిరేకమైంది దాన్ని రిజెక్ట్ చేయాలి.
ఫాస్ట్ పెట్టమంటారా?
ఏళ్లగా అనుకుంటా మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఎందుకనంటే ఎప్పుడైతే పాలకులు దేవస్థానం టీటీడీని సరి సరైనటువంటి మార్గంలో పెట్టలేకపోతున్నారో అప్పటి నుంచి మనం మాట్లాడటం మొదలుపెట్టాం. ఆ, అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే ఎన్ని లోపాయకారంగా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయో ఒక్కొక్కటి మనం తీసి చూస్తే మనకే తరిచి తరిచి చూసుకుంటే మనకే తెలుస్తుంది. టిక్కెట్ల దగ్గర నుంచి పూజా విధానం దగ్గర ఇదా ప్రత్యేకంగా భగవానుడే ఆయన ఆయన మెసెంజర్ అంటే ఆ దేవస్థానానికి మొత్త మొత్తాన్ని నడిపించేటువంటి ఒక ఒక ఈఓ అంటే మనం ఎంత చూడాల్సిన అవసరం ఏంటి?
కట్ చేయి.
మూడు సంవత్సరాలు.
తో పోటీ పడుతున్నారు పీఠాధిపతులు. ఎగ్జాంపుల్ ఇందాక స్వామి గారు చెప్పినట్టు స్వరూపానంద సరస్సు శారదా పీఠం, మరి వాళ్ళకి ఇచ్చిన భూముల్ని వాళ్ళు ఏదో మత ప్రచారము, హిందూ మతాన్ని కాపాడతారనే ఉద్దేశంతో ప్రభుత్వాలు సహకరించవచ్చు, వాళ్ళకంటే బయట రేటు కన్నా మార్కెట్ రేటు కన్నా తక్కువకి ఇవ్వచ్చు. కానీ వాళ్ళు తిరుమల సంబంధించి తిరుమల తిరుపతి చుట్టుపక్కల కానీ లగ్జరీ రూమ్స్ లా కట్టి వాళ్ళు కూడా కమర్షియల్స్ అయిపోతే మరి మతాన్ని కాపాడాల్సిన వారు ఏదో మత ప్రచారకులుగా ఉన్నారని చెప్పిన ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తూ ఉంటే, కానీ మతాన్ని కాపాడాల్సిన పరిస్థితుల్లో లేకుండా వాళ్ళు కమర్షియల్ గా ఎందుకని ఇలా మారిపోయారంటారు స్వామీజీలు? Radha Manohar Das గారు.
హరే కృష్ణ అండి. సీతారామరాజు గారు, మీరు అంటే ఈ సందర్భంలో ఒక మాట ఏమిటంటే, సావర్కర్ చెప్పారు, I am not afraid of Muslims or I'm not afraid of Christians, but I'm afraid of Hindus, those who are who are against Hindus. అలా వీళ్ళందరూ ఏదో ఒక ముసుగుతోనో ఒక రూపంతోనో ఉన్నంత మాత్రాన వాళ్ళు ధర్మాన్ని రక్షించే వాళ్ళు కాదండి. మనం వాళ్ళ వాళ్ళ ప్రవర్తన, బిహేవియర్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ధర్మమే ప్రధానంగా జీవించేవాడు ధార్మికుడు. కేవలం పేరు, పదవో, ధనమో ఆశిస్తే కాదు. కాబట్టి జాతీయవాదం, దేశభక్తి, దైవభక్తి కలగలిసిన వాళ్ళు మన క్షేత్రాలను రక్షించగలుగుతారు. ఇలాంటివి ఇలాంటి వాళ్ళు కొందరు పుడుతూ ఉంటారు. అది మన జాతిలో చాలా కాలం నుంచి అలాంటి జరుగుతున్నాయి. అల్లూరి సీతారామరాజును పట్టించిన వాడు చంపిన చంపమని ఆర్డర్ ఇస్తే చంపినోడు ఎవరో మనకు తెలుసు. ఇలాంటివే అయినప్పటికీ కూడా మనం రక్షించుకోవడానికి మన ప్రయత్నం మనం చేయాలి. ఇప్పుడు మన పూజ్య శివస్వామీజీ వారు చెప్పినట్లుగా అక్కడ ఆ ఇస్లామిక్ యూనివర్సిటీ విషయంలో వారు చాలా ఫైట్ చేశారు. మేము కూడా కొన్ని సందర్భాల్లో మేము వెళ్ళి దాంట్లో మేము చేయగలిగింది మేము చేశాం. అయితే ప్రభుత్వాలు కేవలం ఓటు బ్యాంకు రాజకీయంతో ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. ఎందువల్లంటే హిందువులు ఎప్పుడు యునైట్ అవుతారంటే కేవలం కులం ఆధారంగా, పార్టీ ఆధారంగా, ధనం ఆధారంగా.
యా.
మీరు కావాలితే చెక్ చేయండి. ఇప్పుడు మేము అయోధ్య వెళ్ళి తిరుమలకు వచ్చాం, అయోధ్య వెళ్ళి బృందావనం వచ్చాం. అయోధ్యలో గుడి కట్టించినప్పటికీ రిజల్ట్ ఏమీ హిందువులకు అనుకూలంగా లేదు. మేము అక్కడ కొందరిని అడిగితే మా క్యాస్ట్ వాడికి ఇచ్చాడు, వేసాం అంతే. కానీ మనకి జాతీయవాదం పెరిగితే మన ఆలోచన సరళి మారుతుంది, అది మారాలి. కానీ గత డెబ్భై ఏళ్ళుగా హిందువుల్ని ఎలా విడగొట్టాలనే మన దేశ మన ప్రభుత్వాలు అనుకున్నవి కూడా చేసినాయి. కాకపోతే మీరు చూడండి, మీరు గత హయాంలో చూడ క్రిస్టియన్ భవనాన్ని కట్టిస్తానన్నారు. మరి గుంటూరులో కట్టించారేమో, I think స్వామీజీ మీకు తెలిసి ఉంటుంది. క్రిస్టియన్ భవన్ అప్పట్లో అనౌన్స్ చేశారు, కట్టించారు లేదు నాకు తెలియదు. కానీ మన హైదరాబాదు లేదా ఆంధ్రప్రదేశ్లో చూస్తే కుల భవనాలు బోల్డన్ని ఉంటాయి.
ఉమ్.
ఈ కుల భవనాలు ఉండడం వలన ఏదైనా సత్రం ఉండి అక్కడ ఏదో ఒక యాత్రా స్థలంలో ఉండడం వేరు. హిందువుల్ని కులాల వారిగా విడగొట్టి తద్వారా ఎప్పటికీ యునైట్ కాకుండా మన దేవాలయాల్లో కూడా ఈ బోర్డులు అవి వేసినప్పుడు కూడా మన మీద పెత్తనం చేసేవాళ్ళే ఉంటారు తప్ప స్వామివారికి సేవ చేసేవాళ్ళు ఉండరు. ఇన్ని మాటలు ఎందుకు చెప్పండి? నేను ఒక ముఖ్య విషయం చెప్తున్నాను. నిన్న ఎవరో అమెరికా నుంచి పో ఒక కామెంట్ పెట్టారు నాకు, స్వామీజీ పదివేల ఇరవై వేల మంది అంటే కొంచెం హార్ష్గా చెప్పారు వారు. ఈ ఫోన్లోనే ఉంది ఆ కామెంటు. వారి కృష్ణా జిల్లా డాక్టరు, అమెరికాలో ఉంటారు. వారు అన్నమాట యథాతథంగా ఏమిటంటే, పదివేల మంది దున్నపోతుల్ని పోషిస్తున్న టీటీడీ ఓ పదివేల ఆవుల్ని పోషించలేదా అన్నారు. మీకు అర్థమై ఉండాలి.
యా,
ఎంతోమంది ఉద్యోగుల్ని పోషిస్తుంది కదా టీటీడీ, ఎక్కడి నుంచో నెయ్యి ఎందుకు కొనుక్కురావాలి? రోడ్ల మీద ఆవులు ఎందుకు తిరగాలి? ఈ ఆవులన్నీ తిరుపతిలో కూడా ఆవుని కట్ చేసి బీఫ్ అమ్ముతున్నారు. ఎన్నోసార్లు అక్కడ ఓంకారు వాళ్ళు వీళ్ళు మన కార్యకర్తలు పట్టుకున్నారు, వీడియోలు చేశారు.
అవును.
కాబట్టి ప్రక్షాళన చేస్తాను అని ఇప్పుడున్న సీఎం గారు ప్రమాణ స్వీకారం చేసిన మర్నాడే ఆ రోజే తిరుమల వెళ్ళి ప్రక్షాళన తిరుమల నుంచి ప్రారంభిస్తా అన్నారు. ఆ ప్రక్షాళన ఈ లడ్డూ విషయంతో మొదలైతే అది మంచిదే. కానీ ఈ లడ్డూలో ఇది కలిపేరు, జంతువుల కళేబరాలు మేము తిన్నామని బాధపడి చాలామంది నాకు ఫోన్లు మెసేజ్లు పెట్టి బాధపడుతున్నారు. ఎవరు బాధపడక్కర్లేదండి, ఎందుకంటే అందులో మన దోషం లేదు. ఆ పాపం ఏదొచ్చినా ఎవడు చేశాడో వాడికే వస్తుంది. అలా చేయమన్న వాళ్ళకి వస్తుంది, ప్రశ్నించిన వాళ్ళకి వస్తుంది.
దాస్ గారు, Radha Manohar Das గారు, దాస్ గారు ఒక చిన్న మాట, దోషం మనకేం లేదా అంటున్నారు మీరు, ఓకే.
ఏమిటిది?
ఏమంటే ఆయన తొమ్మిది తొమ్మిది రకాల పదార్థాలు కల్తీ నెయ్యితో చేసి దేవుడికే ఆర్గ్యం పెడుతున్నారు. మనకు దోషం కాకపోతే ఎవరికి ఉంటుందండి దాస్ గారు?
ఆహాహా, ఇక్కడ సార్ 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 ఇప్పుడు మనం మనం మనంతట మనం చేయలేదు, మనం కావాలని చేసింది కాదు.
ఎంత అపచారం అండి.
అయ్యో ఎవరో బాధపడుతూ మెసేజ్ పెట్టారు, చిన్నప్పటి నుంచి ఎంతో జాగ్రత్తగా పెరిగాను, ఇప్పుడు ప్రసాద రూపంలో వెళ్ళి నేను చాలా బాధగా ఉంది గురూజీ అంటే, దానికి పెద్దవాళ్ళు మాట చెప్పారు. ఏమిటంటే, భీష్ముడు కురుక్షేత్రంలో సంధ్యావందనం చేయడానికి నీళ్లు లేకపోతే ఆ మట్టినే నీళ్లు అనుకుని సంధ్యావందనం చేశారు. భగవంతుడు భగవంతుడికి పెట్టిన తర్వాతే అది మన దాకా వచ్చింది. ఎవరైతే ఇది కావాలని చేశారో ఈ చేయడం వెనకాల పూజ్య శివస్వామీజీ చెప్పినట్లుగా ఒక కుట్ర ఉంది. ఆ కుట్ర ఏమిటంటే, తిరుమల వెళ్ళాలంటే వాడు వెక్స్ అయిపోవాలి, ఇంకా తిరుమల రాకూడదని ఫిక్స్ అయిపోవాలి. అలాంటి టైంలో ఈ ఎక్సగాళ్ళు వెళ్ళి వీళ్ళ మతాన్ని ప్రచారం చేయాలి, తద్వారా వాళ్ళ మత వ్యాప్తి జరగాలి. మనకు ఉండాలి సార్ ఇంగితం, వాడు హిందువా కాదా.
మార్పు రావాలి దాసు గారు?
ఏమండి
ముందు మనలో మార్పు రావాలి, మనలో ఐకమత్యం ఉండాలి. ఈ కులాలన్నింటినీ కూడా పారద్రోలాలి అంటే మనలో ఐకమత్యం ఉండాలి కదా, ఇది లోపించిందంటారా?
సార్? ఎప్పుడు సీతారామరాజు గారు ఎప్పటి నుంచి గొంతు చించుకుంటున్నాను సార్. నువ్వు నీ వ్యక్తిగతమైన విషయాన్ని రోడ్డు మీదకి తేకు, ధర్మ సంబంధమైన దానికోసం మాట్లాడు. తిరుమలలో గోవింద్ చెప్తే నన్ను అడ్డుకున్నారు, మీకు తెలుసుగా.
యా
అధర్మారెడ్డి నా గురించి వెబ్సైట్లో నోటికొచ్చింది రాసి పెట్టాడు, తెలుసుగా మీకు.
యా
గత ప్రభుత్వం నా మీద సిఐడి కేసు పెట్టింది, మీకు తెలుసు కదా. ఇలాంటివి ఎందుకు చేస్తున్నారు అంటే ధర్మాన్ని నాశనం చేయాలి, తద్వారా వాళ్ళ మతాన్ని వ్యాప్తి చేయాలని. మనకు తెలుసు అతను వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం లేనివాడు ఏ కాబట్టి తిరుమల సొమ్ము పట్టుకెళ్ళి వాడుకుంటారు. ఇంకా ఎన్ని అక్రమాలు జరిగినాయి. ఎప్పుడైనా ఈ అన్నమయ్య కాలం నుంచి ఇన్ని మార్గాల్లో తిరుమల వస్తుంటే ఎప్పుడైనా చిరుతపులు వచ్చిందా? ఇప్పుడెందుకు చిరుతపులు రావాలి? మళ్ళీ దానికోసం కర్రలు ఎందుకు కావాలి అంటే తిరుమల అనేది హిందువులకి గుండెకాయి. ఈ గుండెకాయని చిదిమేస్తే ధర్మాన్ని నాశనం చేయొచ్చు. అలాగే ఇందాక శివస్వామి చెప్పినట్లుగా తిరుపతిలో యాభై ఏళ్ల క్రితం చర్చిలు లేవు, మరి ఇప్పుడు వందల చర్చిలు ఎలా వచ్చినాయి? మతం మార్చడం వాళ్ళ లక్ష్యం కాబట్టి, మతం మార్చడం ద్వారా ధర్మనాశనం చేయడం వాళ్ళ యొక్క ధ్యేయం కాబట్టి. కాబట్టి నేను వాళ్ళ నానండి, వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు. వాళ్ళు ఏ పర్పస్ కోసం వచ్చారో దానికోసం వాళ్ళు పనిచేశారు. నీకుండాలి వాడి పేరు చివర తోక చూసి కేకలేసేవాడి దోషం ఇది, ఈ పాపం వాడిది.
యా
అందుకని ధర్మమే ప్రధానంగా జీవించండి. ఈ తెలుగు నేలపై ఉండేటువంటి హిందువులందరికీ చేతులెత్తి చెబుతున్నాను, ధర్మం ఉంటే నీ కులం ఉంటుంది, నీ ప్రాంతం ఉంటుంది, నీ భాష ఉంటుంది, నీ పూజ ఉంటుంది, నీకు సుఖశాంతులు ఉంటాయి.
యా
ఒకసారి ఆ ధర్మమే నశిస్తే ఇంకేం ఉండదండి.
రైట్ యా దాస్ గారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. జ్యోతిర్మయ్య గారు, ధర్మాన్ని కాపాడండి, అదే మిమ్మల్ని కాపాడుతుంది.
అలాగే సార్. దాకా ఎందుకమ్మా రేడియో దాకా ఎందుకు?
ఆ,
తిరుమల మెట్ల మార్గంలో గోవిందనామాలు ఆపేసి, తిరుమల మెట్ల మార్గంలో గోవిందా గోవిందా అని ప్రతి స్తంభం మీద ఉంటే అవి కూడా చెరిపేసి
చెప్పి అవును, అది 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 నేనేమంటున్నా, ధర్మ ప్రచారానికి ఎట్లా విఘాతం కలిగించాలో వాళ్ళే చేసుకుంటూ ఉంటే.
ఆలోచనండి. ఇప్పటిదాకా జ్యోతిర్మయ గారు, పూజ్య స్వామీజీ చెప్పిన విషయాల్లో మనం గ్రహించవలసింది ఏమిటంటే, ధర్మరక్షణ కోసం స్వామీజీలు ఏదైనా చెబితే వినే వాళ్ళు ఉన్నారా? వింటే చాలా చేయొచ్చు. స్వామీజీ ఒక విషయం చెప్పారు, వారు ఎవరో రామారావు గారు ఎవరో, వారు వెంటనే టోల్గేట్ దగ్గర నిలబడి దాన్ని పర్యవేక్షించారు. ఇప్పుడు అలా ధర్మం కోసం ఏదైనా చెబితే దానికోసం ముందుకొచ్చి నిలబడి అధికారులు స్పందిస్తే చాలా అద్భుతాలు సృష్టించవచ్చు. ఈ సస్యశ్యామలమైనటువంటి ఈ తెలుగు తల్లిని మనం రక్షించుకోవచ్చు, ఈ సంస్కృతిని మనం కాపాడుకోవచ్చు. అయితే వినేవాళ్ళు లేరు, చాలా దురదృష్టం, నెంబర్ వన్. రెండోది, ఇందాక మాతాజీ బాధపడుతూ చెప్పారు, మీరు ఒకసారి ఊహించండి, రోజుకి హీనపక్షం మూడు నాలుగు కోట్ల ఆదాయం వెంకటేశ్వర స్వామికి, నెలకు వంద కోట్లు వేసుకోండి, సంవత్సరానికి ఒక పన్నెండు వందల కోట్లు. ఎన్ని మంచి పనులు చేయొచ్చు అంటారు? ఎన్ని మంచి పనులు చేయొచ్చు
Radha Manohar Das గారు, మరి అంత ఆదాయం ఉన్నప్పుడు దాస్ గారు వన్ మినిట్, అంత ఆదాయం ఉన్నప్పుడు తిరుమల ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం ఏమొచ్చిందండి?
సార్?
తిరుమల పెట్టి ఈ విధంగా నిధులు కొల్లగొడతా ఉంటే మరి ఆయన శిక్షలు విధిస్తున్నా సరే వీళ్ళలో మార్పు రాకపోవడం వెనక వీళ్ళు అసలు మార్పు రాకపోవడం.
అందుకే సార్ సీతారామరాజు గారు, సార్ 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 రాముడు అంతటి వాడు వస్తేనే రావణాసురుడు మారలేదు కదా సార్. ఇదంతా రావణ సంతతే, రావణ జాతి. అది కాదు విషయం. మనం మనం మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. ఇలాంటి వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు అప్పట్లో స్వామివారి నిరర్ధకాస్తులు అమ్మకం అని పెడితే మనం గడ్డి పెట్టాము, దాన్ని వెనక్కి తీసుకున్నారు. మ మనం అప్పుడు ప్రయత్నం చేసాం, వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. వా వాడు నిరర్ధకం కాబట్టి స్వామివారికి భక్తులు ఇచ్చిన ఆస్తులు నిరర్ధకం అన్నాడు. లేకపోతే ఏమిటది, సుప్రభాతం టికెట్లు రెండు వందలు ఉంటే రెండు వేలు చేయి, ఇలా వ్యాపారం. స్వామివారి సొమ్ము తి నేను ఇందాక చెప్పానండి ఎవరికో, మీ మీతో చెప్తున్నాను, మరి ముఖ్యమంత్రి గారు దీన్ని అమలు చేస్తే బాగుంటుంది. మేము ఇంకా చాలా చెప్పదలిచాం. తిరుమలలోనే కాదు, మొత్తం దేవాదాయ శాఖ అండర్లో ఉండే ప్రతి దేవాలయంలో ప్రతి ఉద్యోగి హిందూ అయి ఉండాలి. వాడు గుళ్ళోకి రాగానే, అది అమ్మవారి గుడి అనుకోండి, ఒక పది నిమిషాలు శ్రీమాత్రే నమః అన్నాక సంతకం పెట్టి వాడు లోపలికి వెళ్ళాలి, బొట్టు కన్ఫర్మ్. అలాగే నమో వెంకటేశ నూట ఎనిమిది సార్లు అన్నాకైనా వాడు లోపలికి వెళ్ళాలి. ఇలా ఓ సిస్టమ్ తీసుకురావాలి. అది శివాలయం అయితే నమశివాయ చెప్పి. అలాగే మనకి పూర్వం మీకు గుర్తుందో మరి ఇప్పుడు విషయం నాకు తెలియదు, ఈ ఐదు ఆరేళ్ళ నుంచి ఏం చేస్తున్నారో.
ఓకే
మాకు తిరుపతోళ్ళం కాబట్టి నేను ఒకరోజు టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వెళ్తే ఏదో లారీ వచ్చింది, డ్రైవరు తెల్లది పంచి కట్టుకుని తెల్ల చొక్కా కట్టుకున్నాడు. ఏమిటి ఇవాళ పంచి కట్టుకున్నావు అన్నాను. స్వామి ఇవాళ శనివారం కదా అన్నాడు.
మరి ఇప్పుడు ఆ రూల్ ఉందో లేదో నాకు తెలీదు. ప్రతి శనివారం వైట్ అండ్ వైట్ వేసేవారు, ఖచ్చితంగా తిరునామం ధరించేవారు. ఇప్పుడు స్వామివారి సొమ్ము తినటానికి లేని నొప్పి స్వామివారి నామం పెట్టుకోవడానికి ఏమిటి? రోజు తిరునామం పెట్టాలి, నోరిప్పితే నమో వెంకటేశాయ చెప్పాలి. అలాగే అలాగే తిరుమలలో ఎవడు ఉద్యోగం చే సార్ సార్ క్షమించాలి ఒక క్షణం.
Yes, right. Sir, మీరు చెప్పండి.
తిరుమలలో ఎవడు ఉద్యోగం చేయాలన్నా ఎవడు ఉద్యోగం చేయాలన్నా ఆ తిరుమల క్షేత్రానికి సంబంధించి వెంకటాచల మహత్యం తదితర గ్రంథాలు ఉన్నాయి.
Right, yeah,
వాటిలో నుంచి ఓ వంద ప్రశ్నలు తయారు చేసి వాడి పరీక్ష పెట్టాలి. వాడి బిఎస్సి, బిఏ లేకపోతే అది ఇది ఆ అర్హతలన్నీ బయట దేవుడి దగ్గర వాడికి తెలిసి ఉండాలి.
okay, right.
ఆ అలాంటి పరీక్ష ఒకటి పెట్టి ఓ డెబ్బై మార్కులు వచ్చేలా ప్రయత్నం చేయాలి.
So final గా
వాటిలో ఆ దైవం గురించి వాడికి తెలియాలి.
యా
గోవింద అంటే అర్థం తెలియదు, ఏడుకొండల పేర్లు తెలియవు, వాడు టీటీడీలో ఎలా ఉద్యోగం చేస్తాడు?
right
అలాగే స్వామివారికి గోశాల స్వయంగా ఉండాలి. ఆ ఆవుల పాలే నెయ్యిగా మారి స్వామివారి లడ్డూలు చేయాలి. ఎక్కడి నుంచి నెయ్యి కొనకూడదు. స్వామివారి పేరే గోవిందుడు, ఆయన దెబ్బతిన్నాడు గోవుల కోసం.
right
కాబట్టి ఎక్కడి నుంచి నెయ్యి కొనద్దండి, స్వామివారి దగ్గరే నెయ్యి తయారవ్వాలి. దీని మీద దృష్టి పెట్టాలి. అలాగే దేవాలయాల్లో ప్రతి చోట ఫ్లెక్సీలు బోర్డులు పెట్టాలి.
right
శ్రీవారి సొమ్ము తిన్నవాడు కుక్కై పుడతాడో, ఇది బోర్డు పెట్టాలి. ఉత్తర రామాయణంలో ఉంది.
right
ఈ విషయం అందరికీ తెలిస్తే భయం భక్తి రెండు వస్తాయి. రాష్ట్రం దేశం మారుతుంది. మారాలని కోరుకుందాం. నమో వెంకటేశాయ.
రైట్. అలాగే జ్యోతిర్మయ్య గారు.